హాయ్ ఫ్రెండ్స్, welcome to మా ఛానల్. అందరూ బాగున్నారా? ఈ రోజు మనం ఒక అద్భుతమైన స్పేస్ అడ్వెంచర్ గురించి చూడబోతున్నాం. ఊహించండి, చాలా నెలలు స్పేస్లో గడిపిన నాసా ఆస్ట్రోనాట్స్ ఇప్పుడు భూమి మీదకి తిరిగి వచ్చేస్తున్నారు. అది కూడా స్పేస్ఎక్స్ డ్రాగన్ ఫ్రీడమ్ అనే అదిరిపోయే స్పేస్షిప్లో. ఈ స్ప్లాష్ డౌన్ జరిగింది తల్లాహస్సీ, ఫ్లోరిడా సముద్రంలో అద్భుతంగా ల్యాండ్ అయ్యారు. Friends, NASA crew team Nick Hague, Suni Williams, Butch Wilmore, Alexander Gorbunov వీళ్లందరూ స్పేస్లో చాలా రోజులు గడిపారు. ఇప్పుడు డ్రాగన్ ఫ్రీడమ్ స్పేస్షిప్లో భూమి మీదకి వచ్చేస్తున్నారు. ఈ రోజు మధ్యాహ్నం రెండు యాభై ఏడుకి పసిఫిక్ టైంలో తల్లాహస్సీ, ఫ్లోరిడా సముద్రంలో స్ప్లాష్ డౌన్ అయ్యారు. అంటే ఆ స్పేస్షిప్ సముద్రంలో దిగిందన్నమాట. ఇది అంత సులువుగా జరగలేదు ఫ్రెండ్స్. స్పేస్షిప్ భూమి మీదకి రావడానికి ఒక పెద్ద బర్న్, అంటే ఇంజన్ ఫైర్ జరగాలి. అది ఖచ్చితంగా జరిగింది. నిక్, సన్నీ, బచ్, అలెగ్జాండర్ వీళ్లంతా స్క్రీన్స్ చూస్తూ ఈ బర్న్ ఎంతసేపు జరుగుతుందో ట్రాక్ చేశారు. అప్పుడు డ్రోక్ పారాచూట్స్, అంటే చిన్న పారాచూట్స్ వచ్చాయి. ఆ తర్వాత పెద్ద నాలుగు పారాచూట్స్ ఓపెన్ అయ్యాయి. ఈ పారాచూట్స్ వల్ల స్పేస్షిప్ స్పీడ్ పదహారు మైళ్ళకి తగ్గింది. అది కూడా సముద్రంలో దిగే సమయానికి. ఇదంతా డబ్ల్యూబీఐదు అనే హై ఆల్టిట్యూడ్ ప్లేన్ నుంచి కనిపించింది. అక్కడ సముద్రంలో స్ప్లాష్ డౌన్ అయ్యాక డ్రాగన్ ఫ్రీడమ్ స్పేస్షిప్ సముద్రంలో తేలుతోంది. అప్పుడు ఒక్కసారిగా నాలుగు పెద్ద పారాచూట్స్ కనిపించాయి. అవి ఆరోగ్యంగా కనిపిస్తున్నాయి. అంటే స్పేస్షిప్ సేఫ్గా ల్యాండ్ అయ్యిందని అర్థం. ఇక్కడ క్రూ టీం భూమి మీదకి వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు సీన్ చూడండి. స్పేస్షిప్ ఓపెన్ అయ్యింది. మొదటగా NASA astronaut Nick Hague, crew commander, బయటకు వచ్చాడు. పెద్ద స్మైల్, రెండు చేతులు ఎత్తి వేవ్ చేశాడు, థమ్సప్ ఇచ్చాడు. అందరూ చప్పట్లు కొట్టారు. చాలా సంతోషంగా ఉంది సీన్. తర్వాత Alexander Gorbunov వచ్చాడు. వాడిని చిన్న రాంప్ మీద స్లైడ్ చేసి మొబిలిటీ ఎయిడ్లో పెట్టారు. అతను కూడా స్మైల్ ఇచ్చాడు. చూడ్డానికి బాగా హ్యాపీగా కనిపించాడు. అప్పుడు మన సన్నీ విలియమ్స్ వచ్చింది ఫ్రెండ్స్. పెద్ద స్మైల్, రెండు చేతులతో వేవ్ చేస్తూ బయటకు వచ్చింది. ఆమెను కూడా మొబిలిటీ ఎయిడ్లో పెట్టారు. థమ్స్ అప్, వేవ్స్, స్మైల్స్ అన్ని ఉన్నాయి. ఆ తర్వాత Butch Wilmore బయటకు వచ్చాడు. అతను స్పేస్షిప్ నుంచి దిగుతుంటే అందరూ చీర్స్ కొడుతున్నారు. అతను కూడా సంతోషంగా వేవ్ చేశాడు. ఈ స్ప్లాష్ డౌన్ బంగారు సమయంలో, అంటే ఖచ్చితంగా రెండు యాభై ఏడుకి జరిగింది. అందరూ సేఫ్గా భూమి మీదకి వచ్చేశారు. స్పేస్లోంచి భూమి మీదకి వచ్చిన ఈ astronauts Nick, Suni, Butch, Alexander, Sunita Williams చాలా రోజులు స్పేస్ స్టేషన్లో గడిపారు. ఇప్పుడు డ్రాగన్ ఫ్రీడంలో సముద్రంలో ల్యాండ్ అయ్యారు. స్పేస్షిప్ సముద్రంలో తేలుతుంటే ఆ పారాచూట్స్ చూడడానికి అద్భుతంగా ఉన్నాయి. అందరూ సంతోషంగా స్మైల్స్ ఇస్తూ బయటకు వచ్చారు. ఇది నిజంగా ఒక సూపర్ మొమెంట్. అయితే ఫ్రెండ్స్, ఈ స్పేస్ అడ్వెంచర్ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్లో మీ ఫీలింగ్స్ చెప్పండి.